మైనర్లు వాహనాలు నడిపితే వారి తల్లిదండ్రులు శిక్షార్హులవుతారని కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావు హెచ్చరించారు. సోమవారం మైనర్లు నడుపుతున్న నాలుగు వాహనాలను సీజ్ చేశారు. అనంతరం వారి కుటుంబ సభ్యులను పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చారు ఎస్ఐ. ఇలాంటి విషయాలు మరోమారు పునరావృతం కాకుండా చూడాలన్నారు.
వాడికి ఇబ్బంది, అవతల ఫ్యామిలీ వాడికి ఏమీ రావు. ఇప్పుడు దేని మీదకి వస్తారు? మీ ఆస్తుల మీదకి, వాటి మీదకి వచ్చేస్తారు. పాత రోజుల్లో అయితే ఆ చట్టాలు లేవు. ఇప్పుడు ఎంత పడింది తెలుసా ఫైను? ఒక్కొక్క బండికి ఐదు వేలు పడింది ఫైన్. పాత రోజుల్లో ఐదు వందలు అయితే ఫైను, ఇప్పుడు ఐదు వేలు పడుతుంది. ఇంకా దయచేసి పిల్లలకి ఇవ్వమాకండి. ఎప్పుడు ఏం జరిగిద్దో తెలియదు, వాడు ఏ కండిషన్లో తోలుతాడో వాడికి తెలియదు. వాడు వయసు కాదు కదా, కరెక్ట్ వయసు అయితే జడ్జి చేసుకుంటారు, ఎదురు ఏమొస్తున్నాయి పక్కన ఏమొస్తున్నాయి జడ్జి చేసుకుంటారు, తోలుతారు. పిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలియదు. వాడి బండి వాడు తోలుకునేది, నాదే రూటు నాదే కరెక్ట్ అనుకుని వస్తారు. ఏమైనా అయ్యిద్ది, అప్పుడు లబో దిబో అని ఏడుస్తాము, అది ఎదురోడికి ఏమైనా అయ్యిద్ది, వాళ్ళ ఫ్యామిలీ ఇబ్బంది పడతారు.
రైటర్ గారికి ఫోన్ చేస్తా ఉన్నారు.
కాబట్టి ఫస్ట్ వార్నింగ్ కాబట్టి యాక్చువల్గా బండి సీజ్ చేయాలి. ఫస్ట్ వార్నింగ్ కాబట్టి ఫైన్ వేసి పంపిస్తున్నా.